హలో అండి, welcome to Riya mom cooking and vlogs. ఎలా ఉన్నారు అందరూ? మరొక వ్లాగ్తో వచ్చాను మీ ముందుకి. సో ఇవాళ అయితే నేను పాప రెడీ అయ్యాము, ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. First time నేను పాప ఒంటరిగా మా husband లేకుండా వెళ్తున్నాము. మేము ఇద్దరం వెళ్ళి మా హస్బెండ్ని తీసుకుని బయటకు వెళ్తున్నాము. బయటకంటే కొంచెం vegetables, గ్రోసరీస్ తీసుకురావడానికి. ప్రతిసారి గ్రోసరీస్ గ్రోసరీస్ అంటున్నాను కదా, ఎందుకంటే మేము వీక్లీ వీక్లీ తెచ్చుకుంటాము, ఫ్రెష్గానే తెచ్చుకుంటాము. సో అన్నీ అయిపోయాయి. కొన్ని ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీస్, పప్పులు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం అయిపోయాయి. vegetables అంటే మా husband వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తారు. ఈ పప్పులు కందిపప్పు, మినప్పప్పు, మినప్పప్పుకి అలాగే పెసరపప్పుకి డిఫరెన్స్ అంతగా తెలీదు. సో నేను పె పెసరపప్పు తెమ్మంటే మినప్పప్పు, మినప్పప్పు తెమ్మంటే పెసరపప్పు అలా తెస్తారు. కొన్ని ఇంట్లోకి ఇంకో చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, జీలకర్ర జీలకర్ర తెమ్మంటే వాము, అలాగా కన్ఫ్యూజ్ అయిపోతారు. రెండు తీసుకొచ్చేస్తారు, ఏదైతే అది అవుతుంది అని. సో అందుకని నేను వెళ్ళాల్సి వచ్చింది. ఓన్లీ vegetables అయితే తనే తీసుకొచ్చేస్తారు. వీక్లీ వీక్లీ తెచ్చుకుంటామండి, అంతే. ప్రతి వారం వెళ్ళి తెచ్చుకుంటాం, ఫ్రెష్గా ఉంటాయి కదా అని. ఎందుకు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవడం. మేమైతే ఆల్రెడీ రెడీ అయిపోయాము.
रेडी हो गया?
తను office నుంచి వచ్చి తీసుకెళ్తా అన్నారు, కానీ మేమే ఎందుకు వచ్చి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళడము, మేమే వచ్చి <laughs> మిమ్మల్ని పిక్ చేసుకుంటాము అని చెప్పాము.
लेंगे बाहर हुआ। हम्म
ఆల్రెడీ మాకు కార్ ఉంది.
नो लेंगे रो फाइव मिनट्स, फाइव मिनट्स लगेंगे।
కార్ అంటే మా హస్బెండ్ని రోజు ఆఫీస్కి తీసుకెళ్ళి తీసుకొస్తూ అలా మాట్లాడుకున్నాం అనమాట.
आ गाड़ी ले।
మంత్లీ మంత్లీ మనీ పే చేస్తాము. సో మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా తీసుకెళ్తారు, తీసుకొస్తారు అలా అనమాట. చాలా బాగుంటుంది అలాగైతే. ఇప్పుడైతే కింద నుంచి కాల్ వచ్చింది, కార్ వచ్చింది అని. సో మేమైతే వెళ్తున్నాము. ఈ ఊబర్లు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఊబర్లో వెళ్ళడం చాలా కష్టం అండి, వెళ్ళట్లేదు అసలుకి. అదిగాక ఊబర్లో బుక్ అవ్వవు మనం అనుకున్న టైంకి. సో అందుకే ఇలాగా మంత్లీ మంత్లీ పే చేసేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆఫీస్కి కూడా ఈజీగా ఉంటుంది కదా అని ఇలాగా ఒక కార్ని అయితే మంత్లీ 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 ఇచ్చేలాగా మాట్లాడుకున్నాము. ఇండియా అతనే డ్రైవర్ కూడా. సో చాలా మంచి అతను, మా కోసం కార్ వెయిట్ చేస్తుంది. మేమైతే వెళ్తున్నాం. ఇప్పుడు మా husband దగ్గరికి వెళ్ళి, ఆఫీస్లో ఉంటారు తను, అక్కడికి వెళ్ళి తను తీసుకుని తను మాతో కలుస్తారు. మధ్యలో office దగ్గరికి వెళ్తున్నాను. వీలైతే అక్కడ నేను చెప్పాను కదా చాలా బాగా చెట్లు అవన్నీ ఉంటాయని, అవంతా చూపిస్తాను చూపిస్తాను కదా. ఆల్రెడీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, చూసేసాను నేను. కానీ డే టైంలో అయితే నేచర్ని బాగా చూపించేదాన్ని, కానీ అంతా షూట్ చేశాను, కానీ అంతా అక్కడక్కడ లైట్ తప్ప ఏమీ కనిపించట్లేదు. చూడండి ఇక్కడ కూడా అలాగే ఉంది. అందుకే నేను అంతా కట్ చేసేసాను.
డే టైంలో అయితే నేచర్ సూపర్ అండి, అసలు చాలా చెట్లు ఉంటాయి. ఎందుకంటే అది మొత్తము ఫ్యాక్టరీస్, ఆఫీసెస్ అంతా ఉంటాయి కాబట్టి అక్కడ ఎక్కువ చెట్లు ఉండాలి కంపల్సరీ. ఇదేనండి ఆఫీస్కి వెళ్ళే రూట్. ఇక్కడ నుంచి చెట్లు చాలా ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా లాస్ట్ టైం వెళ్ళాను ఒకసారి టూ ఇయర్స్ బ్యాక్ అండి. అప్పుడు చిన్న చిన్న చెట్లు అలా ఉండేవి, ఇప్పుడు చాలా బాగా ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ అంతా కట్ చేసేసాను, ఎందుకు వేస్ట్గా అని, లెంత్ ఎక్కువైపోతుంది అని. మేమైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. మిగిలిన పార్ట్ అంతా నేను కట్ చేసేసాను, ఏమీ లేదు, చూపించలేదు. ఎప్పుడైనా డే టైంలో వెళ్ళినప్పుడు ఆ అక్కడ వ్యూ అన్నది చూపిస్తాను. ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ ఉంది, సో ఒక సెకండ్లో క్లియర్ అయిపోతుంది. హాయ్, పాప వచ్చింది మధ్యలో, హాయ్ చెప్తుంది నాకు. ఇక్కడైతే మేము office దగ్గరికి వచ్చేసాము. ఎంత ఇష్టమో రియాకి ఇప్పుడు ఇప్పుడు బాగా తెలుస్తుంది బయటికి వెళ్ళాలి అలాగా. ఇంట్లోనే ఉండి నాకే బేజారుగా ఉంది. పాపం తనొక్కటే నాతో ఆడుకొని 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 బోర్ ఫీల్ అవుతుంది. బయటికి వెళ్దామని ఎంత ఎప్పటికైనా సరే బుర్కా మనం వేసుకున్నామంటే, నేను బుర్కా వేసుకున్నానంటే తనకి ఇంకా బయటికి వెళ్తున్నాము, అబ్బా సూపర్ హ్యాపీ అసలు. ఇంకా బయట డోర్ తీసేంత వరకు ఇంకా వెయిట్ చేయలేదు, పోదాం పోదా పోదాం పోదాం అంటూనే ఉంటుంది. ఇది మా husband office అండి. ఈ ఆఫీస్కి వెనుక దానికి సంబంధించిన ఫ్యాక్టరీస్ ఉంటాయంట. మా husband అయితే వస్తున్నారు.
Is coming. అమ్ము అదే అబ్బు ఆతే దేఖ్ Riya పండు.
అక్కడ నుంచి మేము డైరెక్ట్గా నా లాస్ట్ టైం చూపించాను కదా నెస్టో, నెస్టోకి వెళ్ళాము. ఇక్కడండి ఒక్క ఒక లేడీ కూడా ఉండరండి, నేను తప్ప, నేను నా పాప తప్ప. ఎప్పుడు వెళ్ళినా సరే అంతా జెంట్సే ఉంటారు, మొత్తం జెంట్సేను. అబ్బా ఎందుకు లేడీస్ కూడా అలో అలో చేస్తారు ఇక్కడ, వెళ్ళొచ్చు, కానీ చాలా తక్కువ మంది వస్తారు. ఇక్కడైతే మాకు కావాల్సిన కొంచెం ఫిష్ కూడా ఇక్కడ కొంచెం దొరుకుతుంది, వేరే చోట్ల అయితే దొరకవు. ఫిష్ కోసం వచ్చాం ఈసారి, ఫిష్ తిని చాలా రోజులైందని. సో ఫిష్ మేము వెళ్ళాం కాబట్టి వెళ్ళినప్పటికీ అక్కడ vegetables అన్నీ అంతగా ఫ్రెష్గా లేవండి. ఫ్రైడే రోజైతే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. మేము బుధవారం రోజు వెళ్ళాము, సో ఉన్నవే తీసుకొచ్చాము, ఎక్కువ తీసుకురాలేదు.
కావాలంటే మా husband మళ్ళీ office నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తారు కాబట్టి వారానికి సరిపడా తీసుకున్నాను. మా షాపింగ్ అయితే అయిపోయింది. నేను ఎక్కడ ఏమీ షూట్ చేయలేదు. అంతమంది జెంట్స్ ఉన్నారండి, అంతా జెంట్సేను.
पकौड़े भैया
అది కాక వీడియో తీస్తే విచిత్రంగా చూస్తుంటారని నేను తీయలేదు. కౌంటర్ దగ్గర చెప్పాను కదా, ఇక్కడ మనం ఎంత నిదానంగా షాపింగ్ చేసుకున్నా బిల్లింగ్ మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
Hand bag offer में है, इसका गिफ्ट देना नेक्स्ट का दे देते।
అది మేము ఉండడం వల్ల, నేను నా పాప ఉండడం వల్ల అందరినీ నిలబెట్టేసి మమ్మల్ని మాత్రమే తీసుకెళ్ళి బిల్లింగ్ అయిపించేస్తారు తొందరగా.
Thirty Riyal का हाँ? थर्टी रियाल, हाँ बीस रियाल देते हैं।
బిల్లింగ్ అయితే అయిపోయింది. ఇక ఈ వాళ్ళే, అతను అక్కడ బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, తను వచ్చి షాపింగ్ అయిపోయిందా అని అడిగారు. అంటే బిల్లింగ్ తొందర తొందరగా అయిపించేసి మా మా లగేజ్ మొత్తం, మా బ్యాగ్స్ మొత్తం మా కార్ దగ్గర తీసుకొచ్చి పెట్టేశారు. మా డ్రైవర్ ఎక్కడికో వెళ్ళారు. వచ్చాక అవంతా డిక్కీలో పెట్టుకొని మేమైతే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూడండి, నేను ముందు వచ్చేసాను, అన్నీ తీసుకొని నేను వచ్చేసాను. పాపని తను తీసుకొస్తున్నారు వెనక, తను నడుస్తుందంట, మెట్లన్నీ ఎక్కి వస్తానంది, అందుకే నిదానంగా తీసుకొస్తా అన్నారు.
आओ
వచ్చేసారు.
అమ్మా कितनी घर को से आगे मैं आगे अंदर को। हाँ हाँ अब बच्ची का काम है।
షాపింగ్ చేయడమేమో కానీ కింద నుంచి పైకి ఆ బ్యాగ్స్ తీసుకొని రావడానికి అబ్బా ఎంత షాపింగ్ చేసాం, ఎంత కష్టపడ్డామో అనిపించేస్తుంది. కింద నుంచి పైకి ఆ బ్యాగ్స్ తీసుకురావడానికి అంత అలుపు ఆయాసం వచ్చేస్తుంది. చాలా మెట్లు ఉంటాయండి. టూ సెకండ్ ఫ్లోర్లో మేము ఉంటాము. కింద ఒక ఫ్లోర్ మెట్లు ఎక్కి ఇంకో ఫ్లోర్కి వస్తే ఆ ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి చెప్పడానికే నాకు రావట్లేదు, అన్ని మెట్లు ఉంటాయి.
Very good,
తిను వచ్చింది. మేము నార్మల్గా బయటికి వెళ్ళేసి వచ్చాక మేము చెప్పలు తీసేసి సాక్స్ ఉంటే సాక్స్ కూడా తీస్తాం కదా, అలాగే అలవాటైంది. షూ వేసుకొని వెళ్ళాను. ఒక షూ కారులో పడిపోయింది, సరే తీసేసి నేను లోపల పెట్టేశాను.
very good. ఇదిగో సామానంతా.
సాక్స్ తీసి తను మంటసంగా ఎక్కడో పక్కన పెట్టింది. నేను తెచ్చిన సామాన్ ఇవంతా.
Priya mangle mango pickle.
Priya mango Pickle అండి, ఒకటి ఉండాలి.
బనానా రస్ కడాలి కతి, మ్యాగీ మ్యాగీ మ్యాగీ, ఉల్లికాడలు ఇంతో రెసిపీ చేసి చూపిస్తాను. ఇంకా బీనీస్, ఆపిల్, వెల్లుల్లి, అలాగే గ్రీన్ కలర్లో పొడవుగా ఉంటాయి కదా వంకాయలు, అవి వీటితో బజ్జీ చేసి చూపిస్తాను. ఇంకా నిమ్మకాయలు, కాలీఫ్లవర్ ఒకటి, టమాటా టమాటా అక్కడ ఎక్కువ ఏం బాగోలేదు, అందుకే ఒక రెండు మూడు రోజులకి సరిపడా తెచ్చుకున్నాను, తర్వాత తెచ్చుకోవచ్చు. కొత్తిమీర, సారీ కాదు కాదు ఇది కొత్తిమీర, పుదీనా, అల్లం కొంచెం చాయ్లోకి, అలాగే మసాలా వేసి పెట్టుకోవడానికి ఇంతే. చికెన్ కూడా తెచ్చాము, అలాగే ఫిష్ కూడా. వచ్చాక వంట చేసుకుని తర్వాత ఇవంతా చూపిస్తున్నాను నేను. ముందుగానే చికెను అలాగే ఫిష్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక vegetables అన్నీ వాటర్లో వేసి కొంచెం సేపు తర్వాత తీసి అవి ఆరిపోయాక ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అందుకే ఎక్కువ ఎక్కువ ఏం తేలేదు, ఎక్కువ తెచ్చామంటే ఎక్కువ పని అనిపిస్తుంది. సో ఒక వారంకి సరిపడా తెచ్చుకుంటాను. ఎలాగో మా husband వెళ్ళేసి వస్తూ ఉంటారు కాబట్టి office కి వచ్చేటప్పుడు తీసుకొస్తాను. ఇక వేరుశనగ గుళ్ళు, పప్పులు అయితే ఉన్నాయి, కావాల్సినవి తెచ్చుకున్నాను. కొంచెం కందిపప్పు, అలాగే ఒక ప్యాకెట్ కందిపప్పు. అక్కడ మేము యూస్ చేసే కందిపప్పు లేదు, ఈ సన్న కందిపప్పు ఉంది, ఏదో నేను తెచ్చాను. అలాగే మినప్పప్పు, మళ్ళీ వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ ఏం తీసుకురాలేదు. సో ఇవి నేను తెచ్చిన సామాన్లు. వన్ అవర్లో వచ్చేసాము వెళ్ళి, ఎయిట్ థర్టీకి వెళ్ళాము, నైన్ థర్టీకి అంతా వచ్చేసాము ఇంటికి. Riya చూడండి గ్రేప్స్ తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చొని తింటూ ఉంది. Riya hi hi, Riya bye, Riya. My God, no no chicken curry, అలాగే రైస్.
Okay అండి, ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.